జాతీయ స్థాయి ఆర్చరీ పోటీలకు Tirupati లిటిల్ ఏంజల్స్ పాఠశాల విద్యార్థిని తనీషా జాయ్ ఎంపికైంది. Tirupati యశోదానగర్లోని లిటిల్ ఏంజల్స్ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న టి తనీషా జాయ్ కోచ్ టి ధనంజయ శిక్షణలో జాతీయ స్థాయి ఆర్చరీ పోటీలకు ఎంపికైనట్లు పాఠశాల చైర్పర్సన్ రమాదేవి తెలిపారు. ఈ సంవత్సరం జూన్ ఇరవై నాలుగున విజయవాడలో అండర్ థర్టీన్ గర్ల్స్ కేటగిరీలో స్టేట్ లెవెల్లో పాల్గొని నేషనల్ లెవెల్స్కు తనీషా జాయ్ ఎంపికైంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ టి తనీషా జాయ్ జాతీయ స్థాయి ఆర్చరీ పోటీలకు ఎంపిక పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కోచ్కు, చైర్పర్సన్ రమాదేవికి, ప్రిన్సిపల్ పద్మశ్రీకి, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల కరస్పాండెంట్ కె రాజగోపాల్ రెడ్డి, డైరెక్టర్ శ్వేతారెడ్డి తనీషా జాయ్ని ఈ సందర్భంగా అభినందించారు.